మాకు ఏ హెల్ప్ లేదు. బస్సు ఫ్రీ పెట్టిండు కానీ జెంట్స్కి మాత్రం పెంచేసే టికెట్స్. మొన్న సోమవారం నుంచి టికెట్లు పెంచిండు. అట్లయితే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదండి. kcr ఉంటే అన్ని సమానంగా చేసేవాడు. ఈయన ఏం చేసిండు? పేదోళ్ళని పేదోళ్ళలాగానే ఉంచిండు, డబ్బున్నవాడిని డబ్బున్నవాడిలాగా చేసిండు, పేదోళ్ళని అయితే పేదోళ్ళలాగానే ఉంచిండు.
కానీ నేను అన్ని మంచిగానే చేస్తున్నా అంటుండు.
ఏం డెవలప్ ఏమి చేయలేదమ్మా. చేసినోడికైతే చేసిండు, ఒప్పుకుంటా నేను. చేయలేనివాడికైతే చేయలేదు. అది అంతే.
అంతేనా? జూబ్లీహిల్స్ లో ఎవరు వస్తారంటావు?
నేనైతే ఈసారి రావాలనుకుంటున్నా. ఇప్పుడు మొన్న ఇచ్చారు కదా ఆయన, అది
ఎవరు? maganti gopinath వాళ్ళ భార్య.
గోపీనాథ్ వాళ్ళ భార్య రావాలి మాకైతే. ఆవిడ వస్తేనే మాకు మేలు చేస్తుంది. మార్కెట్ పెట్టించింది కూడా మా నాటి గోపీనాథ్ సారే. బుధవారం మార్కెట్ పెట్టించింది, సోమవారం మార్కెట్ పెట్టించింది, ఈ మార్కెట్ పెట్టించింది మాత్రం మా నాటి గోపీనాథ్ సారే. వాళ్ళ ఆవిడే రావాలి, మళ్ళీ నిలబడాలని, వాళ్ళ ఆవిడ నిలబడాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు పద్మ.
పద్మనా? అంటే ఎట్లుందక్క, ఏం చేస్తుండ్రు? అంటే ఉన్నోళ్ళకి వస్తుంది, లేనోళ్ళకి వస్తలేదు. అంటే ఇందిరమ్మ ఇల్లు పేదల ప్రభుత్వం అన్ని విధాల మంచిగా చేస్తున్నాం అంటుర్రు కదా.
ఏం చేస్తున్నారు? చేసిన వాళ్ళకే చేస్తున్నారు. వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి, చీపిర్లు ఊడ్చే వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారు. ఉన్నోడికే ఇల్లు, లేనోనికి లేదు. వాడు ఎంత కష్టపడి ఎన్ని అప్లికేషన్లు వేసినా ఇల్లు లేదు, ఏమీ లేదు. పేదవాళ్ళకి ఏమీ లేదు. వర్షాలు వస్తే అది ఇస్తాము, ఇది ఇస్తాము, అది సాయం చేస్తానంటారు, ఏమీ చేయరు. రోడ్లు వేస్తాము, గల్లీ గల్లీ వేస్తాము అంటారు, వేయరు.
ఇప్పుడు వానలు వచ్చినప్పుడు ఆదుకున్నారా?
ఓట్లకు వస్తారు.
వర్షాలు వచ్చినప్పుడు?
ఏం ఆదుకున్నారు? ఎవరిని ఆదుకున్నారు? ఎక్కడ ఆదుకున్నారు? ఊర్లలో ఎవరికో నలుగురికి ఐదుగురికి ఆదుకుంటారు, చూపిస్తారు, టీవీ న్యూస్లో వేస్తారు, దాన్నే వారం అంతా తిప్పుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడే, అక్కడ వాళ్ళు అక్కడే. ఎవడు మంచిగా పని చేస్తే వాడికే ఓటు, పని చేయడానికి ఓటు లేదు.
అంటే పని ఓటు వేసిన తర్వాత తెలుస్తుంది కదా చేసేది చెయ్యండి.
అందుకే ఈసారి ఓటేశారు, మాకు పనులు జరగలేవు. మళ్ళీ వెయ్యి అంటే మేము ఎందుకు వేస్తాము? మాకు సౌలత్ ఉంటేనే మీరు, మాకు సౌలత్ లేనప్పుడు మీకు ఓట్లు వేసి ఏం లాభం మాకు? మేము రోడ్ల మీద ఉంటున్నాము, మనం కష్టపడితేనే మాకు ముద్ద, కష్టపడినప్పుడు మాకు ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు అందరికీ టైలరింగ్ మిషన్లు ఇస్తున్నారు, డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలు చూపిస్తున్నారు. మాకు ఏది లేదు, మేము రోడ్డు మీద అమ్ముకొని బతుకుతున్నాము. వర్షానికి పెట్టాము అప్లికేషన్, అన్నిటికీ పెడుతున్నాము.
అప్లికేషన్లు పెట్టిరా అక్క?
గవర్నమెంట్ ఏదైతే ఇస్తానంటుందో ప్రతి దానికి మేము పనులు మానుకొని వెళ్ళి అప్లికేషన్లు పెట్టి లైన్లో ఉండి గుద్దుకొని తన్నుకొని, నాకు వస్తుందో వాళ్ళకు వస్తుందో, నాకు రాదో వాళ్ళకు వస్తుందో, లైన్లో అంత గొడవపడి అంత ఇది చేస్తే మాకేమీ రావట్లా.
కానీ ఉన్న వాళ్ళకే వస్తుంది. నవ్వుతున్నారు మనుషులు, అయ్యో మాకు సొంతం ఇల్లు ఉంది, మీకు
వచ్చినోడికే వస్తుంది, వచ్చినోడికే వస్తుంది. మరి మాకేమి రానప్పుడు మాకు ఎలా ఉంటుంది?
ఉమ్.
అయ్యా ఇస్తున్నారండి, ఎవరికి ఇచ్చారు?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని అంటారు కదా అక్క.
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు, అందులో ఉండాలి అని ప్రకటిస్తున్నారు. ఒకవేళ అందులో ఉండకపోతే సిల్లేసేస్తున్నారు, లేదు వీ ఇంట్లో ఎవరు లేరు, వీళ్ళకి లేదు అని సిల్లేస్తున్నారు. ఎక్కడ కొల్లూరులో ఇచ్చారు నా ముందరే ఇద్దరు ముగ్గురికి. అక్కడ ఉండి అడవిలో ఏం సంపాదించుకొని ఏం తింటారు జనాలు?
అవ్.
ఇక్కడికి వచ్చి ఇక్కడ సంపాదించుకొని అక్కడికి వెళ్ళారు, పొద్దున వస్తే రాత్రికి వెళ్తున్నారు, ఆ మధ్యాహ్నం వెళ్తారు, చెకింగ్ చేస్తారు, లేరనేసేసి ఏమి లేరనేసేసి సిల్లు పెట్టి డోర్కి ఒక పోస్టర్ పెడుతున్నారు, అయిపోతుంది.
ఇప్పుడు అట్లా పెడుతుండ్రా?
ఇప్పుడు అట్లా పెడుతున్నారు కదా, అదే న్యూస్. ఇప్పుడు మేము పొద్దున ఇప్పుడు మా చుట్టాలకే వచ్చింది డబల్ బెడ్రూమ్. వాళ్ళు పొద్దున కష్టపడడానికి దందా చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. రాత్రి ఇదంతా అయ్యారు
అంటే ఇట్లా లోపల మరమ్మతులు చేసుకోవడానికి కూడా వాళ్ళు లాకేసి పెట్టుకుంటారు కదా, ఉన్నప్పుడు చేయించుకుంటామని, అట్లా కూడా సిల్లేసిపోతుర్రా?
అట్లా కూడా బోర్డు పెట్టేస్తున్నారు, జిరాక్స్ పేపర్ తెస్తున్నారు, పెట్టేస్తున్నారు. ఇంట్లో ఎవరు లేరు, వీళ్ళకి ఇల్లు లేదు అని.
ఈ జూబ్లీ హిల్స్ లో ఇప్పుడు ఎవరు వస్తారక్క బై ఎలక్షన్లలో?
నాకు తెలిసి టీఆర్ఎస్ఏ వస్తుంది. కాంగ్రెస్ చాలా చాయిస్ తక్కువ, మన చాయిస్ తక్కువ.
చాయిస్ తక్కువనక్క. ఎందుకక్క అన్ని మంచిగా చేస్తున్నాం అంటారు కదా?
అన్నీ మంచిగా చేస్తున్నారని చూపిస్తున్నారండి, పనులు చేయట్లేరు కదా.
ఇప్పుడు maganti gopinath ఉన్నప్పుడు ఏం చేసిర్రు? చేసిర్రా?
ఆయన చేశాడండి, చేశాడు.
మంచిగా చేసిర్రా?
నేనైతే కాంగ్రెస్ పార్టీకే వేస్తాను ప్రతిసారి. మా ఆయన ఇదివరకు చెప్పాను, నేను చెప్పాను, మా ఫస్ట్ నుంచి అదే ఉంది. కానీ చేసినా చెయ్యకపోయినా మాకు అదొక ఇది ఉంది, వేస్తాము. కానీ చెయ్యాలి కదా, మేము అలాగే అందరూ ఉండరు కదా.
అవు, చేస్తేనే వేస్తారు.
సెంటిమెంట్ మాకు ఉంది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి వేస్తామని చెప్తాం.
కానీ కాంగ్రెస్ అయి టీఆర్ఎస్ వస్తుందని ఎందుకు చెప్తుండ్రు?
ఎందుకంటే ఆయన సీఎం ఉన్నప్పుడు టీఆర్ఎస్లో వాళ్ళు అన్ని పనులు బాగా చేశారు నిజం చెప్పాలంటే. ఈయన revanth reddy వచ్చిన తర్వాత పని పేరుకు మాత్రమే పనులు ఏం జరగట్లేవు మేడం. అది మెయిన్ రీజన్, దానివల్ల రావట్లేదని మేము అనుకుంటున్నాం.
ఓకే.